చాలా మందికి ఉంటుంది వాళ్ళ వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్తో రీయూనియన్ అవ్వాలని. మీరు అనుకున్నట్లుగా మీ గెట్ టుగెదర్ జరగాలి అంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్తాను, ఫాలో అవడానికి ట్రై చేయండి. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి. గ్రూప్ లో ప్రతి ఒక్కరూ ఉండేలా. తరువాత ఒక నార్మల్ సండేని డేట్ గా ఫిక్స్ చేయండి. ఎక్కువగా హాలిడేస్ కలిసి వచ్చేలా, పెళ్లిళ్ళ సీజన్ అయ్యేలా అస్సలు ఉండకుండా చూసుకోండి. వాళ్ళకంటూ ఏదైనా పర్సనల్ ప్లాన్స్ ఉండొచ్చు. మీరు అనుకున్న డేట్ ని స్టూడెంట్స్ అందరితో డిస్కస్ చేయండి. సగానికి పైగా సరే అనుకుంటే మాత్రం ఇంకేం ఆలోచించద్దు, ఎవ్వరి కోసం డేట్ మార్చొద్దు. మూడు నెలలకు ముందే ఒక టైం లైన్ పెట్టుకుని డబ్బులంతా కలెక్ట్ చేసేయండి. ఇది జరుగుతుండగానే టీచర్స్ అందరికీ ఒక సపరేట్ గ్రూప్ క్రియేట్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఫాలోఅప్ చేస్తూ ఉండండి. స్టూడెంట్స్ మీరు చేసే ఫాలోఅప్ ఎలా ఉండాలంటే, బుజ్జగించండి, బతిమలాడండి, అవసరమైతే భయపెట్టండి. వీడు ఎన్నిసార్లు అడిగిపించుకుంటున్నాడంటేనే విసుగు మీకు అస్సలు రాకూడదు. ఈవెంట్ అయ్యే వరకు వారం వారం ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి తినాల్సిందే వాళ్ళ బుర్ర. ఈ ఈవెంట్ అనేది స్ట్రాంగ్ గా నిలబడగలిగే ఆ ఒక్కడు, ఆ ఒక్కడు చుట్టూ చేరే పది మంది, వీళ్ళ వల్లనే జరుగుతుంది. అలాంటి.